హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఓటీటీ ప్లాట్ఫామ్లు దూసుకుపోతున్న తరుణంలో అక్టోబర్ ఇరవై నుండి ఇరవై ఆరు వరకు అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ ఐదు సినిమాలు, వెబ్ సిరీస్ల జాబితాను Ormax Media విడుదల చేసింది. ఈ జాబితాలో Pawan Kalyan నటించిన ఓజీ సినిమా మొదటి స్థానంలో నిలిచి సంచలనం సృష్టించింది. ఎప్పటికప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ల సంఖ్య పెరుగుతుండటంతో అందులో రిలీజయ్యే సినిమాల సంఖ్య కూడా పెరుగుతోంది. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్, జీ ఐదు, జియో హాట్స్టార్, ఆహా, సోనీ లివ్ వంటి అనేక ఓటీటీ ప్లాట్ఫామ్లు ప్రస్తుతం టాప్లో నడుస్తున్నాయి. వాటిలో ప్రతివారం కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు విడుదలవుతున్నాయి. ఈ క్రమంలో అక్టోబర్ ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఓటీటీలో అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ ఐదు సినిమాలు, వెబ్ సిరీస్ల జాబితాను Ormax Media విడుదల చేసింది. ఆ జాబితాలో తెలుగు సినిమాలెన్ని, తమిళ సినిమాలెన్ని? ఓటీటీలో అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ ఐదు సినిమాల జాబితాలో Pawan Kalyan నటించిన ఓజీ మొదటి స్థానంలో నిలిచింది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న ఈ సినిమాకు ముప్పై ఐదు లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. సుజిత్ డైరెక్ట్ చేసిన సినిమా థియేటర్లో యావరేజ్గా నడిచినా ఓటీటీలో మాత్రం దుమ్మురేపుతోంది. ఇక ఆ తర్వాత రెండో స్థానంలో గ్రేటర్ కలేష్ అనే హిందీ సినిమా ఉంది. ఈ చిత్రానికి ఆదిత్య సంతోక్ దర్శకత్వం వహించారు. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న ఈ సినిమాకు ఇరవై లక్షల వ్యూస్ వచ్చాయి. ఈ జాబితాలో Janhvi Kapoor నటించిన Param Sundari సినిమా మూడో స్థానంలో ఉంది. అమెజాన్ ప్రైమ్లో ప్రసారమవుతున్న ఈ సినిమాకు పంతొమ్మిది లక్షల వ్యూస్ వచ్చాయి. Vijay Antony నటించిన Shakti Thirumagan సినిమాకు ఓటీటీలో మంచి ఆదరణ లభిస్తోంది. ఈ సినిమా ఈ జాబితాలో నాలుగో స్థానంలో నిలిచింది. అరుణ్ ప్రభు దర్శకత్వం వహించిన Shakti Thirumagan సినిమా జియో హాట్స్టార్లో పదిహేడు లక్షల వ్యూస్ సాధించింది. దీని తర్వాత ఐదో స్థానంలో Hrithik Roshan నటించిన వార్ రెండు సినిమా ఉంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వచ్చిన ఈ స్పై థ్రిల్లర్లో జూనియర్ ఎన్టీఆర్ కూడా కీలక పాత్రలో నటించారు. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న ఈ సినిమాకు పదిహేను లక్షల వ్యూస్ వచ్చాయి. అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ ఐదు వెబ్ సిరీస్ల జాబితాలో మిర్చి సెంథిల్, షబానా, సుజిత నటించిన పోలీస్ పోలీస్ అనే తమిళ వెబ్ సిరీస్ ఐదో స్థానంలో ఉంది. జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్ పదకొండు లక్షల వ్యూస్ పొందింది. దీని తర్వాత జియో హాట్స్టార్లోని సెర్చ్ వెబ్ సిరీస్ పన్నెండు లక్షల వ్యూస్తో నాలుగో స్థానంలో, అమెజాన్ ప్రైమ్లోని జమునాపార్ సీజన్ రెండు పదమూడు లక్షల వ్యూస్తో మూడో స్థానంలో, జియో హాట్స్టార్లోని మహాభారత్ ఏక్ ధర్మయుద్ధం అనే ఏ వెబ్ సిరీస్ పద్నాలుగు లక్షల వ్యూస్తో రెండో స్థానంలో, నెట్ఫ్లిక్స్కు చెందిన కురుక్షేత్ర ఇరవై లక్షల వ్యూస్తో మొదటి స్థానంలో ఉన్నాయి. ఓటీటీలో ఓజీ సాధించిన ఈ విజయం థియేట్రికల్ ఫలితాలకు భిన్నంగా డిజిటల్ ప్లాట్ఫామ్లలో కంటెంట్కు పెరుగుతున్న ఆదరణను స్పష్టం చేస్తుంది. ఇతర సినిమాలు, వెబ్ సిరీస్లు కూడా ప్రేక్షకుల మన్ననలు పొందాయి. ఈ